అందుచేతనే వధూవరులు ఈ మాట చెప్పుకోవడానికి నీవు నేను ఈ దివ్యమైనటువంటి ధాన్యలక్ష్మితో అతిథులను గౌరవిద్దామని, వారి పొట్ట నింపుదామని వారిద్దరు కూడా తరంబరాలు పోసుకుంటారు ధాన్యంతోనే. ఆ గంపలో పెళ్లి కూతుర్ని తీసుకురావడం ధాన్యలక్ష్మి చిహ్నం. మన ఇద్దరం కలిసి అతిథి సంతర్పణ అతిథులను అభ్యాగతులను గౌరవిద్దాం, ఇంటిని ఆశ్రమంగా మలుచుకుందాం, పవిత్రతతో ఉండామని ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు కూడా తరబరాలు పోసుకుంటూ ఉంటారు. ఈ సన్నివేశాన్నే అక్షతారోపణం అంటారు దాన్ని. తరబరాలు పోసుకోవడం కూడా ఒక అర్థం ఉన్నది. అక్షతారోపణం అంటారు దాన్ని. అక్షతారోపణము అంటే క్షతం కానివి అక్షింతలు, అంటే నశింపు లేనటువంటివి, అంటే అలాంటి బియ్యం అక్షింతలు కావాలి. తరబరాల అక్షింతలు ఎలా ఉండాలో తెలుసునా? బ్రాహ్మడు చెప్తాడు, ముక్కలు విరిగినటువంటివి వద్దమ్మా, ఒకే చక్కగా ఉన్నటువంటి బియ్యం, బియ్యపు గింజ ఉండాలి. అంటే ముక్కలు ముక్కలు అవ్వకూడదు. అలాంటి తరబరాలు పోసుకున్నప్పుడు ఇంటిలో అతిథులను ఏ విధమైనటువంటి లోపం లేకుండా బియ్యం వస్తువులు అన్నీ ఉంటాయన్నమాట. అలా తునుకలు తునకలుగా తరబరాలు పోసుకోకూడదు. వధూవరులకు సంప్రదాయబద్ధంగా సమన్వయాన్వితమైనటువంటి సందేశం ఇదే ఇచ్చేది. అక్కడ చెబుతారు నాలుగు తరబరాల ముందు, ప్రజాయై మన ఇద్దరం కలిసి సత్సంతానం కలగాలి, అతిథులను గౌరవించాలి, మహాదివ్యమైనటువంటి మహామంత్రములు చెప్పి తలంబరాలు పోసుకుంటారు. అన్నం బహుకుర్వీత ఉప ఉపనిషత్తులు అన్నాయి. అన్నం న నింద్యాత్ చెప్పింది. అన్నమును నిందించకూడదు. అన్నం సమృద్ధిగా సిద్ధం చేయమని, అన్నం చక్కగా వండమని, అందరికీ సరిపోయేటట్లు వండమని, ఆ అన్నాన్ని వృధా చేయకండి అని కూడా చెప్పింది. అన్నాన్ని నిందించకండి అని కూడా చెప్పింది వేదం. అన్నమును నిందించకూడదు. ఆ అన్నమే మన హృదయంలో రక్తమై జీవనాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది. అన్నము లేకపోతే మానవుడు నీరసించిపోతాడు. అలాంటి పరబ్రహ్మస్వరూపమైనటువంటి అన్నాన్ని, ఆ ధాన్యాన్ని, ఆ లక్ష్మీదేవిని నిందించకూడదు, తృణీకరించకూడదు. ఎన్ని పనులున్నా సరే, ఎంత కోపం ఉన్నా ముందు అన్నము తిన్న తర్వాత మాట్లాడాలి. అన్నాన్ని కంచాన్ని పక్కన నెట్టకూడదు, అన్నాన్ని పారేయకూడదు. అలాగా అన్నాన్ని కనుక పారేస్తే వచ్చే జన్మలో నీకు భోజనం పుట్టదు. అన్నమును నిందించకూడదు. తెలుసునా? అన్నమును గనక నిందించిన, అన్నాన్ని వృధా చేసిన, మీరు కళ్యాణ మండపాల దగ్గర బయట పారేసినటువంటి విస్తళకై కొట్టుకుంటారే పందులు కుక్కలు, ఆ జన్మ వస్తుంది. దేనికని వాళ్ళు దేనికని అన్నానికి ఏరుకుంటున్నారు వాళ్ళందరూ? ఆ కుక్కలు కానీ పందులు కానీ దేనికని ఏరుతున్నాయి? జాగ్రత్తగా ఆలోచిస్తే వాళ్ళందరూ పూర్వజన్మలో ధనవంతులు, కోటీశ్వరులు. వాళ్ళందరూ అన్నం పెడితే అక్కర్లేదని అవతల బారేశారు. ఎవరికన్నా పెట్టండి మీకు అక్కర్లేకపోతే. ఆ వదిలేసినటువంటి ఆ మెతుకులు ఉన్నవే, వాటి కోసం వాళ్ళు ఇప్పుడు ఏరుకో ఏరుకోవడానికి పుట్టారు వాళ్ళు. తెలుసునా? అన్నాన్ని నిందించకూడదు. నీకు అక్కర్లేనప్పుడు ఎవరికన్నా చక్కగా పెట్టు. వాళ్ళ పొట్ట నిండితే నువ్వు ఆనందించు. వాళ్ళు తింటూ ఉంటే నారాయణుని యొక్క సేవ చేశాననుకో, ధాన్యలక్ష్మిని గౌరవించాను అనుకో. కాబట్టి మన అర్చనలు అందుకనే అందుకనే అన్నపూర్ణాదేవిగా ధాన్యలక్ష్మి మనకు అనుగ్రహిస్తుంది. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాకిల ఘోర పాపనికరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. అన్నపూర్ణ అంటే పూర్ణమైనటువంటి అన్నాన్ని ఇస్తుంది. అసలు ఆమె అన్నపూర్ణ కాదు, అన్నపూర్ణ అది బిరుదు. అన్నము పూర్ణముగా, అన్నం పూర్ణంగా ఉండాలి ఇంట్లో, బియ్యము పూర్ణంగా చక్కగా ఉండాలి. ఆ కూరలు కానీ, అలాగే ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇప్పుడు వంటింట్లో సామాన్లన్నీ పూర్ణంగా ఉండాలి. నీ ఇంట్లో ధనధాన్యం కలకలలాడాలి. ధాన్యం ధాన్యలక్ష్మి. అందుచేత అన్నపూర్ణాదేవిగా ఈ ధాన్యలక్ష్మి మనకు దర్శనమిస్తుంది.